మందపల్లి మందేశ్వర శనీశ్వర స్వామివారి ఆలయంలో దసరా నవరాత్రుల్లో భాగంగా మూలా నక్షత్రం సందర్భంగా సామూహిక అక్షరాభ్యాసం, కుంకుమ పూజలు ఘనంగా నిర్వహించారు. కొత్తపేట మండలం మందపల్లి ఆధ్యాత్మిక వాతావరణంతో కలకల్లాడింది. శరన్నవరాత్రి పర్వదినాల్లో మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు, పిల్లలతో అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య స్థానిక M L A Bandaru Satyanandarao, Kothapeta Janasena party incharge Bandaru Srinivas పాల్గొన్నారు.
దశమి పర్వదినాల్లో శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు సరస్వతీదేవి అలంకరణతో ఉన్నటువంటి మందపల్లి శనీశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో పార్వతీ అమ్మవారు సరస్వతి అలంకరణలో ఉన్న సందర్భంలో ఇక్కడ ఈ యొక్క ఉచిత సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం పెద్ద ఎత్తున మందపల్లి శనీశ్వర దేవస్థానం వారు చేపట్టడం చాలా అభినందనీయం.
ఏమన్నా చెప్పండి. వీడియోలో పడుతున్నారా నెగమలు?
ఎందుకంటే సరస్వతీదేవి అమ్మవారు జ్ఞానానికి ప్రతిరూపం. అటువంటి జ్ఞానాన్ని అందించే సరస్వతి అమ్మవారి యొక్క సమక్షంలో పిల్లల అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తూ పిల్లల భవిష్యత్తుకు రేపు బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ వారు నిర్వహిస్తూ ఉన్నారు. పిల్లల యొక్క తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాలు పంచుకుని అక్షరాభ్యాస కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. మహిళలందరూ కూడా ఉచిత కుంకుమ పూజ కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటూ ఉన్నారు. ఈ మందేశ్వర శనీశ్వర స్వామి వారి ఆలయం ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వారి యోగక్షేమాలు శనీశ్వర స్వామి వారు, పార్వతీ అమ్మవారు, సరస్వతి దేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించారు. వారిని అభినందిస్తూ పిల్లల భవిష్యత్తు బాగుండాలని, భవిష్యత్తులో గొప్ప విద్యావంతులుగా వారు తయారవ్వాలని, ఇవాళ అక్షరాభ్యాసం పొందినటువంటి ప్రతి పిల్లలు కూడా భవిష్యత్తులో గొప్ప విద్యావంతులు కావాలని కోరుకుంటూ వారు ఆశీర్వదిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.